దేవీపుత్రుడు భీష్ముడిగా ఎలా అయ్యాడో తెలుసుకునే ముందు గంగ గంగలో కలిపిన ఆ ఏడుగురు గురించి ఎవరనేది తెలుసుకుందాం. వీళ్ళు అష్టవసువులు. ఈ యనమండుగురు తమ భార్యలతో విహరిస్తూ వశిష్ఠుని ఆశ్రమానికి వస్తారు. ఈ 8 మందిలో ద్యు అనే వసువు భార్య మాటతో ఆశ్రమంలో ఉన్న నందిని ధేనువును దూడను తీసుకుని వెళ్ళిపోతారు. ఇది తెలిసిన వశిష్ఠ మహర్షి 8 మందిని భూలోకంలో మానవులుగా పుట్టమని శాపమిస్తాడు. ఇది తెలుసుకుని ఆ 8 మంది వశిష్ఠుణ్ణి క్షమించమంటారు. శాంతించిన వశిష్ఠుడు సంవత్సరానికి ఒకరు చొప్పున శాప విముక్తి పొందుతారు. మీలో ద్యు మాత్రం శాశ్వతంగానే భూలోకంలోనే ఉండిపోతాడు అంటాడు వశిష్ఠ మహర్షి. ఈ యనమండుగురు గంగాదేవి వద్దకు వచ్చి తమ శాప విషయం చెబుతారు. సరేనంది గంగాదేవి. అందువల్లనే ఏడుగురిని గంగలో కలిపింది. ఆ 8వ వాడే ద్యు. ఆ ద్యూయే దేవీపుత్రుడు. ఆ దేవీపుత్రుడే భీష్ముడు.